ఒక నాయకుని పేరేమో చామల కిరణ్ కుమార్ రెడ్డి, భువనగిరి ఎంపీ. ఇంకో నాయకుని పేరేమో బీర్ల ఐలయ్య, ఆలేరు ఎమ్మెల్యే. ఎంతసేపు కేటీఆర్, హరీష్ రావు గారుల గురించే రాజకీయం నడుపుతున్నారు తప్ప ఒక్కటంటే.
మిత్రులకు నమస్కారం. మిత్రులారా, చూస్తురు కదా ఈ వీడియో. ఈ లుచ్చనా కొడుకులు మొన్ననేమో శ్రీధర్ రెడ్డి, ఈ రోజేమో వీడెవడు హరీష్ రెడ్డి అంట. వీళ్ళ ముఖం ఎట్లుంటుందో తెలంగాణ రాష్ట్ర ప్రజలకు తెలియదు. వీళ్ళు భువనగిరి పార్లమెంట్ సభ్యులు చామల కిరణ్ కుమార్ రెడ్డి గారి గురించి, ఆలేరు శాసనసభ్యులు ప్రభుత్వ విప్పు ఆలేరు బీర్ల ఐలయ్య గారి గురించి మాట్లాడేంత మొగోళ్ళు వీళ్ళు. ఏం తెలుసురా భయ్ మీకు చామల కిరణ్ కుమార్ రెడ్డి గారి గురించి, బీర్ల ఐలయ్య గారి గురించి? భువనగిరి పార్లమెంట్ పరిధి పరిధికి రండి, కోసి కారం పెడతారు కొడుకాను మిమ్మల్ని. ప్రజాక్షేత్రంలో వీళ్ళిద్దరు ఉండరా? మీ బాబామరుదులాగా అనుకున్నారా భయ్? ఒకడేమో మామ పేరు చెప్పుకొని రాజకీయాలు చేస్తాడు, ఒకడేమో అయ్య పేరు చెప్పుకొని రాజకీయాలు వస్తాడు. అట్లా గిట్లా వచ్చిర్రా వీళ్ళు? సర్పంచ్ స్థాయి నుండి ఎమ్మెల్యే అయిన వ్యక్తి ఈ రోజు బీర్ల ఐలయ్య గారు. ఒక ఎన్ఎస్ఏ కార్యకర్తగా యూత్ కాంగ్రెస్ జెండా బట్టి గల్లీ నుండి ఢిల్లీలో పార్లమెంట్ లో తెలంగాణ గళాన్ని విప్పుతున్నటువంటి ఈ వ్యక్తి చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు. అటువంటి నాయకుల్ని పట్టుకొని ఇష్టానుసారంగా మాట్లాడడానికి సిగ్గుందా అరవై మీకు? అసలు మీ నాయకులకే అధికారం కోల్పోయిన తర్వాత మతి భ్రమించింది అనుకుంటే మీకు మైండ్ దొబ్బిందిరా భయ్ మీ బీఆర్ఎస్ నాయకులకు. ఏం మాట్లాడుతున్నారా మీరు? రండి చర్చ పెడదాము. ఒకడేమో ఫోన్ ట్యాపింగ్ లో అడ్డంగా దొరికిపోయిన దొంగ హరీష్ రావు, వాడేమో నిన్న కోర్టుకు పోతాడు, కోర్టుకే not to arrest, నా కేసు క్వాష్ చేయండి అని చెప్పి. ఈ కార్ రేసులో యాభై కోట్ల ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసి ఆర్బీఐ అనుమతులు లేకుండా ప్రజల సొమ్మును అడ్డగోలుగా దోసుకున్న వ్యక్తి కేటీఆర్. వాళ్ళకు వత్తాసు పలకడానికి తెలంగాణ సమాజం మిమ్మల్ని చెప్పులతోటి కొడుతుంది రా నాయన. బంద్ చేసుకోండి ఇప్పటికైనా కూడా. తెలంగాణ సమాజాన్ని తెలంగాణ వాదం పేరు మీద రాష్ట్రాన్ని నాలుగు లక్షల కోట్లు అప్పుల పాలు చేసి తెలంగాణ రాష్ట్ర ప్రజలను నట్టింటించ నట్టింట ముంచిన ఘనత మీ నాయకులది. అటువంటి నాయకులకు సపోర్ట్ చేయడానికి సిగ్గుండాలరా. ఇప్పటికైనా సోయి తెచ్చుకోండి. తెలంగాణ రాష్ట్ర భవిష్యత్తు కోసము, తెలంగాణ రాష్ట్ర ప్రజల ప్రయోజనాల కోసం పనిచేయండి. అప్పుడే మీకు తెలంగాణ ప్రజలు ఏమన్నా మీకు ఇజ్జత్ ఇస్తారు తప్ప, లేకుంటే మిమ్మల్ని కొడుక చెప్పులతో కొట్టుకుంటా ఈ రాష్ట్రాన్ని దాటే వరకు మిమ్మల్ని తంతరని చెప్పి కూడా నేను గుర్తు చేస్తా ఉన్నా.